నమస్కారం, విజయనగరం టుడే న్యూస్కు స్వాగతం.
భారతీయ జనతా పార్టీ, మనకి పవన్ కళ్యాణ్ జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అయ్యి ఈ రాక్షస ప్రభుత్వం నుంచి మనమందరు కలిసికట్టుగా బయటపడితే మనకి మోక్షం ఉంటుందని మనం చేస్తా ఉన్నాం. వీరికి ఎవరిని విడిచిపెట్టలే, ఆఖరిలో దేవుణ్ణి కూడా విడిచిపెట్టలే. మనకి 125 ఇన్సిడెంట్ రామ్ తీర్థంలో శ్రీరాముడు కోదండరాముడు తల తీసేశారు. మహానుభావులు అప్పుడు అన్నారు, వారంలో పట్టేసుకుంటాము అని. మనం కోడికత్తి నుంచి గుళ్ళరాయి వరకు వచ్చేసాము. ఇంకా ఎక్కడికి వెళ్తాం, ఎన్ని వారాలకు అయ్యాయి అప్పటి నుంచో తెలియదు. కానీ అది 125 ఇన్సిడెంట్ అంటే మన రాష్ట్రంలో 200 పైన ఇన్సిడెంట్స్ అయిపోయాయి. క్రికెట్ స్కోర్ పెరిగినట్టు. ఒకరికైనా ఎక్కడైనా పట్టుకుంటే పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారని మనం నమ్మడానికి. ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, ఇదిగో ముఖ్యమంత్రి మీద ఈ గుళ్ళు రాయి ఎవరు వేశారో వాటిని ఇలా పట్టేస్తావు అంటే, పాపం అమాయకైన పిల్లలకి ఆ వేధించడం ప్రారంభించారు. కానీ అది ఏంటో ఆ రాయి మనకి ఎవరికైనా తగిలితే మిస్ అయింది, ఇంకొకరికి తగిలితే తక్కువ ఇంటెన్సిటీ, మూడో చోట తగిలితే మరీ తక్కువ ఇంటెన్సిటీ. రాయికి ఎలా కాలు పుట్టాయో అది పారిపోయిందట అక్కడి నుంచి. ఇలాంటి కథలు ఇలాంటి అందుబాటులో ఉన్న నాయకులు మనకు చెప్తా ఉంటే మనం ఏమనుకోవాలి? దయచేసి ఆలోచించాలి.